ఎంఆర్ఓ ఆఫీసులో ఈ మధ్య తుఫాను తుఫాను కారణంగా పునరావాస కేంద్రంలో మండల అధికారులు అందరూ ఎంతో శ్రమించి అప్రమత్తం అందరినీ అప్రమత్తం చేసి ముప్పై ఐదు కుటుంబాలు వరికుంటపాడు పునరావాస కేంద్రంలో రావడం జరిగింది. వాళ్ళందరికీ మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అందరికీ బియ్యము, ఇరవై ఐదు కిలోల బియ్యము, చక్కెర కిలో, ఇవన్నీ కందిపప్పు కిలో, అన్ని వంట సామాన్లు మనకు సంబంధించి అందరికీ అందటం జరిగింది. ఈరోజు ఇవ్వటం ఎంఆర్ఓ గారు, ఎంపీడీ గారు అందరి సమక్షంలో, జెడ్పీటీసీ గారు అందరి సమక్షంలో ముప్పై ఐదు కుటుంబాలకు ఇవ్వటం జరిగింది. అలాగే కుటుంబానికి ఇరవై ఐదు కుటుంబాలకి కుటుంబానికి మూడు వేల వంతు తొందరలో డబ్బులు కూడా అందజేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని నిరంతరం శ్రమించిన ఎంఆర్ఓ గారికి, ఎంపీడీ గారికి, నాయకులకి, ముఖ్యమంత్రి గారికి ఎటువంటి ఇబ్బంది జరగకుండా నిరంతరం దీన్ని మానిటరింగ్ చేసిన అధికారులకి, ముఖ్యమంత్రి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
దొరికింది. కొంత